17 ఏళ్ల అమ్మాయి ఏడో తరగతిలోనే చదువాపేసింది. పనికి మాలిన పిల్ల అంటూ ఊళ్ళో అంతా హేళన చేశారు. తనను ఎవరేమన్నా నవ్వుతూ భరించింది. కాని కన్నవాళ్లకు ఆపదొస్తే చూస్తూ ఊరుకుంటుందా? శివంగిలా దూకి రక్షించుకుంది. ఛత్తీస్గఢ్ జారా గ్రామంలో ఆగస్టు 7వ తేదీ సాయంత్రం సోమ్దర్ కొర్రం అనే వ్యక్తి ఇంటిపైకి ఆయుధాలతో 8 మంది వచ్చారు. పదునైన ఆయుధాలతో మెడ మీద వేటు వేయాలని ప్రయత్నించారు. కానీ ఆయన తప్పించుకోవటంతో అది ఛాతిలో దిగబడింది. ఆ వెంటనే మరో దెబ్బతో ఆయన ప్రాణం తీయాలని ప్రయత్నించారు. అయితే ఆ అలికిడికి కొర్రం కూతురు సుశీల ఒక్క ఉదుటున వాళ్ల మధ్యకు చేరింది. తండ్రిని చుట్టుముట్టిన నలుగురు ఆగంతుకులపై పిడిగుద్దులు కురిపించింది. ఆ పెనుగులాటలో ఒకరి చేతిలో గొడ్డలి లాక్కుని కింద రక్తపు మడుగులో ఉన్న తండ్రికి రక్షణ కవచంలా నిలిచింది. అయితే బయట నలుగురు కాపలా, లోపల నలుగురు, వాళ్లతో ఎక్కువసేపు ఒంటరిగా పోరాడలేనని ఆమెకు అర్థమైంది. సాయం కోసం గట్టిగట్టిగా కేకలు వేసింది. ఆ కేకలు విన్న స్థానికులు అక్కడికి చేరారు. అప్రమత్తమైన దుండగులు అక్కడి నుంచి పారిపోయారు. స్థానికుల సాయంతో జగదల్పూర్లోని దిమ్రాపాల్ ఆసుపత్రికి తీవ్రంగా గాయపడ్డ తండ్రిని తీసుకెళ్లింది. సకాలంలో చికిత్స అందించడంతో ఆయన ప్రాణాలతో బయటపడ్డారు. నక్సల్ ప్రభావిత ప్రాంతం కావడంతో ఇది మావోయిస్టుల పనని ముందు ప్రచారం జరిగింది. కానీ పోలీసుల విచారణలో కాదని తేలింది. భూ తగాదాలతో ఆయన చిన్న తమ్ముడే ఈ దాడి చేయించి ఉంటాడని పోలీసులు భావిస్తున్నారు. పరారీలో ఉన్న నిందితుల కోసం గాలింపు చేపట్టారు.